Hi hello welcome back to our channel. నేను మీ రేఖ రమేష్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సో ఇవాళ మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. చుక్కకూర చికెన్. దానికోసం ముప్పై కేజీ చికెను, ఐదు కట్టలు చుక్కకూర, రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. అలాగే ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. దాంట్లో కలుపుకోవడానికి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, ధనియా పొడి, జీరా పొడి, garam masala ఇవన్నిటిని కూడా ముందుగా వేసేసుకున్నాను. సో కొలతలు అనేవి డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చేస్తాను, అక్కడ చూసేసుకోండి. వీటిని ఫస్ట్ కలిపేసేసుకొని ఈ చికెన్ని పక్కకు పెట్టేసేసుకొని మిగతా ప్రాసెస్ మనం చేసేసుకుందాం. ఫాస్ట్ ఫాస్ట్గా చెక్క చెక్క ఎంతో ఎమ్మి ఎమ్మి చికెన్ చుక్కకూర చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా నువ్వు పిండో, సో జీడిపప్పు పేస్ట్, కొబ్బరి పేస్ట్ ఇలాంటి పేస్ట్లు వేసి వండుకోవడం కాకుండా ఇలా చుక్కకూర, గోంగూర ఇలాంటి ఆకుకూరలు వేసి వండుకుంటే కూడా చాలా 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 టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు మాత్రం చుక్కకూర వేసి మాత్రమే చూపిస్తున్నాను. సో మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా, తప్పకుండా చూడండి, మిస్ అవ్వకుండా తప్పకుండా చూస్ చేసుకోండి. చుక్కకూర చికెన్. సో చికెన్ మ్యాగ్నేషన్ అయిపోయింది, దాని పక్కకి పెట్టేసి ఇప్పుడు మన కూరగాయలు కట్ చేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని గిన్నె పెట్టేసుకోవాలి. సో కట్ చేసింది చూపించలేదు, ప్రతి వీడియోలో అది చూపిస్తూ ఉంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో మీకు కూడా బోర్ కొడుతుంది కనుక కట్ చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. నేనే కట్ చేసేసాను. నాకు టైం చాలా ఉంది, నేను ఖాళీ అనుకుంటే మాత్రమే, మెల్లగా చేసుకోవచ్చు అనుకుంటే మాత్రమే మా అమ్మతో కట్ చేపిస్తాను. లేదు అంటే మాత్రం నేనే చకచక కట్ చేసుకుంటాను. వీడియోల కోసం మాత్రమే కట్ చేసి పెట్టుకుంటాను. లేదంటే ఇప్పుడు ఆయిల్ పోసాను కదా, so one fifty M L oil పోసాను. సో అది హీట్ ఎక్కగానే ఉల్లిపాయ దాంట్లోకే చక చక డైరెక్ట్ కట్ చేసుకుంటాను. నాకు ఇలా కట్ చేసి పెట్టుకునే అలవాటు కూడా లేదు. ఇలా కట్ చేసి పెట్టేసుకుంటే వాళ్ళ అమ్మ కట్ చేసి పెట్టేసిందేమో అని జనాలు ఒక్కటే అనుకుంటున్నారు. ఎంతసేపు జనాలకి వేరొకరి ఇళ్ళ మీద తప్ప వాళ్ళ మీద వాళ్ళకు ఉండదు. ఏమంటే వాళ్ళకి రాదు కదా, వాళ్ళు చేయరు కదా అని అందరూ చేయరు అనుకుంటే ఎలా చెప్పండి? ఇది కూడా ఒక పనేనా వంట చేసుకోవడం కూడా? సో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక సో అది వేగాలి. సో కాస్తంత అది వేగితే చికెన్ని ఇందులో వేసేసుకోవచ్చు. సో చుక్క కూర కనుక ఇక నేను ఇందులో పుదీనా పుదీనా అనేది వేసుకోలేదు. లేదు పుదీనా కూడా ఆయిల్లో వేసుకుంటే కమ్మని ఫ్లేవర్ వస్తుంది. ప్రతిదీ కూడా ఎంతసేపు ఫోకస్ ఎవరు చేస్తున్నారో వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఇంట్లో ఎవరు చేస్తున్నారో పని, చాలామందికి ఇదే పని. సో ఈ వండుకోవడం తినడం కూడా పెద్ద పని అంటే ఎలా అండి? చేతకాని వాళ్ళంటే చేయరు, చేతనైన వాళ్ళు ఎందుకండి పెద్దవాళ్ళకి ఎందుకు ఇస్తారు? మన టేస్ట్లు మనకు ఉంటాయి, సో మనమే చేసేసుకుంటాం. చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కకు పెట్టేసుకున్న చికెన్ కూడా ఈ ఆయిల్లోకి ఉల్లిపాయలలోకి వేసేసుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకోవడం అంటే ఇక మూత తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ కాస్త ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ చికెన్ మగ్గేంత వరకు కూడా మగ్గించుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. సో ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి అలాగే ఉప్పు కారం ఇందులో వేసాం కనుక కాసేపు ఆగాక ఇంకేమైనా పడుతుందో చూసుకొని వేసుకుందాం. ప్రస్తుతానికైతే ఇలా చేసేసుకోవాలన్నమాట.
అమ్మున్నా అత్తగారున్నా ఇంట్లో అమ్మైనా అత్తగారైనా ఎవరైనా కానీ చేసే అన్ని రోజులు చేస్తారండి. వాళ్ళకి ఒంట్లో బాగోలేనప్పుడు మన పని మనం చేసుకోవాలి. అయినా ఎవరి కోసం చేస్తున్నాం? మన భర్త, మన పిల్లల కోసం మనం చేసుకోవాల్సిందే వంట. వాళ్ళు చేస్తారు, కోసిమంటే కోసిస్తారు చేతనైతే. చేతకానప్పుడు అది కూడా చేయలేరు కదండి. నలుగురు మనుషులు ఉన్నప్పుడు ఖచ్చితంగా నలుగురు చేసుకోవాల్సిందే. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా. అదేంటో మనం చేసి పెడితే తింటారు, మళ్ళీ మనకే పని రాదని చెప్పి అంటారు. లేదు వాళ్ళు చేసి పెడుతున్నారు, వీళ్ళు చేసి పెడుతున్నారు అని అంటారు. మళ్ళీ వాళ్ళకి మనమే చేసి పెడతాం, మంచిగా తింటారు, కానీ ఇదే మాటలు మాట్లాడతారు. సో ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా కావాలి అన్నవారు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ వేసుకుంటే కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది, అంతే. అమ్మ చిన్నప్పటి నుంచి వండి పెడుతుంది. సో ఒక ఏజ్ వచ్చాక మన వంటలు మనకి మనం బయట అలవాటు పడి, సో ఆ ఫ్లేవర్స్కి అలవాటు పడి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, మనది మనం వండుకొని తింటూ ఉంటాం. సో మధ్య మధ్యలో తీసి చూడమన్నానుగా. సో వాటర్ చూసారా ఎంత వెళ్ళిందో, ఆ వాటర్కి ఉడికిస్తూ ఉండాలి. సో మన ఫ్లేవర్స్ నచ్చాయి. ఇప్పుడు మన పిల్లలు వచ్చారు, వాళ్ళకి వాళ్ళ రుచులు. సో మనం చేసి పెడితే వాళ్ళకి నచ్చుద్ది. వాళ్ళు పెద్దగా అయ్యాక మనం చేసింది వాళ్ళకి నచ్చదు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. అంతే తప్ప ఒకరు చేయలేదని కాదు. అప్పుడు చేశారు, అప్పుడు నచ్చింది, ఇప్పుడు నచ్చాలని లేదు కదా. నిన్న పోయిన రెస్టారెంట్కి ఈ రోజు పోతే నిన్న నచ్చిన ఆ ఫ్లేవర్ ఇవాళ మనకు నచ్చదు. సో కారం చెప్పానుగా, కారం ఉప్పులు మాత్రం కాసేపు ఆగాక చూసుకుందామని. సో నాకు ఎందుకో తక్కువ అనిపిస్తుంది, మేము కారం ఎక్కువ తింటాం స్పైసీగా, అందుకే మళ్ళీ ఒక రెండు మూడు చెంచాల కారం వేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ చుక్కకూర యాడ్ చేసుకుంటాను కదా, కూర కలర్ని బట్టి కూడా మనం చెప్పేయచ్చు అందులో కారం ఉప్పులు సరిపోతాయా లేవా అనేది. సో సగం చెంచాడు ఉప్పు. మీకు మాత్రం డిస్క్రిప్షన్ బాక్స్లో అన్నీ క్లియర్గా ఇస్తాను, అక్కడ చూసేసుకుందరు. కూర కలర్ని బట్టి ఖచ్చితంగా కనిపెట్టచ్చు, కూరలు ఉప్పులు కారాలు వాసనని బట్టి కలర్ని బట్టి. సో చుక్కకూర కొత్తిమీర కూడా కొంచెం తీసుకున్నాను, అది కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా నేను చికెన్లో వాటర్ అనేది యాడ్ చేయలేదు. చికెన్లో నుంచి ఏదైతే బయటకు వచ్చాయో అదే వాటరు. సో చుక్కకూర కూడా వేసి ఒకసారి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి మరొక ఐదు పది నిమిషాలు మగ్గించుకోవాలి. సో త్వరగా మగ్గిపోతుంది చుక్కకూర. చుక్కకూర పులుపు చికెను కమ్మగా ఉంటుంది. సో వేరే ఏ ఫ్లేవర్లు కూడా ఇంకా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు అలానే తినే బదులు ఇలా వెరైటీగా చేసేసుకుంటే రుచికి రుచి వస్తుంది, గ్రేవీకి గ్రేవీ వస్తుంది, కమ్మదనానికి తీసిపోవు ఈ కూరలు. చూడండి వాటర్ ఎలా వచ్చాయో ఇంకా చుక్కకూరలో నుంచి కూడా. సో చక్కగా ఎయిటీ పర్సెంటేజ్ అసలు ఈ టైంకే చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. సో ఆ వాటర్ వచ్చేసి అంత తేలాయి. ఈ పులుసు మనకి సరిపోదు అనుకుంటే ఇప్పుడు ఈ స్టేజ్లో కాసిన్ని వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. కాసిన్ని అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్, ఇంకొంచెం ఎక్కువ మంది ఉన్నారంటే ఒక one fifty M L two hundred M L కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని సిమ్మిలో పెట్టేసి ఇంకొక పది నిమిషాల పాటు ఉడికిచ్చేసుకుంటే ఆహా ఏముందిరా సూపర్ ఉంది అని మన చుక్కకూర చికెన్ రెడీ అయిపోయినట్లే.
అసలు చెప్పాలి అంటే చుక్క కూర ఎలా తిన్నా సూపర్గా ఉంటుంది. మామూలు కూర వండుకొని తిన్నా కూడా అంత బాగుంటుంది. ముక్క మెత్తబడింది చూసారా? అలాంటిది ఇంకా చికెన్లో వేసుకొని తింటుంటే ఆహా ఏమన్నా ఉంటుందా! కమ్మగా రెండు ముక్కలు వేసుకున్న చాలు, అంత గ్రేవీ వేసుకొని పులుసు కలిపేసుకొని తింటే సూపర్. చూసారుగా, నాకు కొంచెం వాటర్ పడితేనే నాకు గుజ్జు వస్తుంది. ఎందుకంటే ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటాం ఎప్పుడు చెప్పినట్లే. సో రెండు పూటలకి కావాలి అంటే కాస్త పులుసు ఉండాలి. సో ఇంకో ఐదు పది నిమిషాలు ఉడికితే ఇంకా చిక్కబడుతుంది, అప్పుడు ఏ గ్రేవీ ఉండదు. అందుకే వాటర్ పోసేసుకున్నాను. సో మీరు కూడా అంతే చేయండి. ఆయిల్ తేలింది. సో మన కూర అయిపోవచ్చిందో. ఎంత చిక్కగా చూసారుగా, పులుసు చిక్కగా ఉంది. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి, చిక్కగా ఉంది. అస్సలు వాటర్ ఉండదు, స్మెల్ ఉండదు. దీనివల్ల ఎక్కడో వచ్చే కొంచెం నీచు వాసన కూడా అస్సలే రాదు. చాలా బాగుంటుంది. సో మన కూర చుక్క కూర చికెన్ పులుసు అయిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసి చక్కగా చల్లపట్టాక డిష్ అవుట్ చేసుకుంటే డిష్ అవుట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలానే ఉంచేసుకోవచ్చు. డిష్ అవుట్ అనేది చూపించడం కోసమే తప్ప ఇంకోటి ఏం లేదు కదా. సో మనకు తక్కు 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 తల్లాడిపోతుంది మన చుక్క కూర చికెన్ పులుసు, అద్దిరిపోతుంది. ఏంటి తప్పకుండా వీడియో మొత్తం చూడండి. తప్పకుండా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఎల్లప్పుడూ కూడా చూస్తూనే ఉండండి మీ RekhaRameshvibes ఛానల్ని. గంట కొట్టడం మర్చిపోకండి. So final stage stove off చేసేసి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు వదిలేసాక గిన్నెలోకి వేసేసుకొని let's to కుమ్ముడే అలా అన్నమాట. కొంచెం కూర చల్లబట్టాక వేడి వేడి అన్నంలో చుక్క కూర చికెన్ పులుసు కూరను వేసుకొని తింటుంటే అబ్బా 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 ఏమన్నా ఉంటుందా, అద్దిరిపోతుంది. ట్రై చేయండి తప్పకుండా. పులుసు కూడా చూస్తున్నారు కదా ఎంత చిక్కగా వచ్చిందో, అలా అన్నమాట. సో ఇలా మన చికెన్ చుక్కకూర పులుసు ఒక పది నిమిషాల్లో అయిపోయింది. సో తప్పకుండా వీడియో మొత్తం చివరి వరకు తప్పకుండా చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయడం, కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గుమగుమలాడే చుక్కకూర చికెన్ పులుసు రెడీ అయిపోయింది, తినేసేయండి. ఇది మీకోసమే. Please subscribe RekhaRameshvibes channel please.